హాయ్ ఫ్రెండ్స్, చూడండి, 30 రోజులు హోపోనోపోనో ఉపయోగించి మనము మన యొక్క ఆర్థిక సమస్యలను ఎలా క్లియర్ చేసుకోవాలనేది ఈరోజు టాపిక్ అండి. సో మీరు ఎలా 30 రోజులు 30 నిమిషాలు రోజు అంటే మీ యొక్క ఆర్థిక సమస్యలకు 30 డేస్ ఒక ఛాలెంజ్గా తీసుకొని మీరు హోపోనోపోనో చేయండి. ఎలా అంటే రోజు 30 నిమిషాలు మీరు నా యొక్క ఫైనాన్షియల్ గురించి ఏమేమి బాధపడుతున్నారు, ఏ విధంగా అనుకుంటున్నారు అనుకొని మీ యొక్క ఈ యొక్క గుండె దగ్గర ఇలా అనుకుంటూ ఉండండి. ఈ ఆర్థిక సమస్యల వల్ల నేను చాలా బాధపడుతున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you. డబ్బు గురించి నాలో ఉన్న భయాలను, బాధలను తక్షణమే బయటకు పంపిస్తున్నాను. Let it go, let go. I'm sorry, please forgive me, thank you, I love you. డబ్బు రాదేమో అనే భయం నాలో చాలా ఉంది. I'm sorry, please forgive me, thank you, I love you. నేను ఏ పని చేయలేనేమో అన్న భయం నాలో చాలా ఉంది. I'm sorry, please forgive me, thank you, I love you. నేను చేసే పని చాలా చిన్నది, కానీ నాకు చాలా పెద్ద అప్పులు ఉన్నాయి. తీరుతాయో లేవో, అసలు ఏం చేస్తే సాల్వ్ అవుతున్నాయో అనే భయం నాలో ఉంది. I'm sorry, please forgive me, thank you, I love you. నాకు చాలా సమస్యలు ఉన్నాయని, డబ్బు ఉన్న వాళ్ళకే వస్తుంది, లేని వాళ్ళకు రాదు అనే ఆలోచనలు కూడా నాకు ఉన్నాయి. I'm sorry, please forgive me, thank you, I love you. మీరు ఇలా చేస్తూ ఉంటేనే మీకు వెంటనే రిజల్ట్ తెలుస్తుందండి. అంటే మీ బాడీ తెలియని వైబ్రేషన్ అవుతుంది. మీకు అంటే మీ హార్ట్ దగ్గర చూడండి, మీరు హార్ట్ గొప్పదా బ్రెయిన్ గొప్పదా అంటే మీరు ఏమంటారు, బ్రెయినే గొప్పది అంటారు. కానీ ప్రతి ఒక్క ఎమోషన్ అనేది మన గుండె, మన హార్ట్లో ఉంటుంది. ఆ ఎమోషన్ని మనం బయటకు పంపిస్తున్న ఉన్న కొలది ఏమవుతుందంటే మనము చాలా ఫ్రీ అవుతాం, చాలా ఫ్రీ అవుతాం. ఇలా ఒక 30 డేస్ చేయండి. మీకు ఆర్థిక సమస్యలకు సంబంధించిన సొల్యూషన్స్ కనిపించకపోతే నన్ను అడగండి. ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఇది. Thank you అండి.